Hi, welcome back to my channel. This is for Chandu, me Cryantech zero five zero eight information and entertainment YouTube channel. ఈరోజు మీరు తమిళ చూసారు కదా, మనకైతే telangana sangareddy పారామెడికల్ కాలేజీలో అయితే మనకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై సంవత్సరానికి సంబంధించినటువంటి అప్లికేషన్స్ డేట్స్ అయితే ఎక్స్టెండ్ అయినాయి. మీకు అందరికి తెలుసు, అంటే పొడిగించారనమాట. సో దానికి సంబంధించినటువంటి వివరాలు, ఇప్పుడు కోర్సులు, దానికి సంబంధించిన సీట్లన్నీ, మరి ఆ డేట్స్ ఎంతవరకు పొడిగించారు, మరి application ఎప్పటివరకు చేయాలి, మరి ఎవరెవరు చేయని వాళ్ళు ఉంటే చేసుకోండి తొందరగా. దానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా, స్కిప్ చేయకుండా చూడండి, చివరి వరకు చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. మంచి ఇన్ఫ ఇన్ఫర్మేటివ్ వీడియో అనమాట. ఎవరైతే ఇంకా application చేయని వాళ్ళకైతే ఇది ఉపయోగపడుతుంది. సో నా వీడియో కానీ information కానీ నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. తప్పకుండా మీకు ఇది ఉపయోగపడుతుంది. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం నా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. చూసుకుంటే ఈ రోజు అయితే మనకు telangana లో ఉన్నటువంటి sangareddy పారామెడికల్ కాలేజీలో మనకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి గాను మనకు రెండు సంవత్సరాల పారామెడికల్ కోర్సులకు సంబంధించి application date గడువు అయితే ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. అయిపోయినప్పటికీ మళ్ళీ ఒకసారి అయితే పొడిగించారు. అది డిసెంబర్ ఫస్ట్ లాస్ట్ date అనమాట, గుర్తుపెట్టుకోండి. డిసెంబర్ ఫస్ట్ వరకు లాస్ట్ date మీరు application చేయడానికి. దానికి సంబంధించినటువంటి college ప్రిన్సిపల్ గారు ప్రకాష్ గారు అయితే మనకు చెప్పడం జరిగింది. ఇంకెవరైనా application చేయని స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే తప్పకుండా application చేయండి. మరి December first last date already మీకు date అయిపోయినా కానీ మళ్ళీ ఒకసారి పొడిగించారు అనమాట. సో చూసుకుంటే దీనికి సంబంధించి మనకు కోర్సులు ఏమున్నాయంటే Diploma ఇన్ ఆప్థాల్మిక్ అసిస్టెంట్ కోర్సుకు సంబంధించి మనకు ముప్పై సీట్లు అయితే ఉండడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. మరొకటి చూసుకుంటే diploma in medical imaging technician, దీనికి సంబంధించి కూడా మనకు ముప్పై సీట్లు అయితే ఉన్నాయి. వీటికి సంబంధించి మనకైతే application ఆల్రెడీ ఇన్వైట్ చేస్తున్నారు. date ఎక్స్టెండ్ అయింది, అంటే date కూడా కంప్లీట్ అయిపోయింది, మరొకసారి ఎక్స్టెండ్ చేశారు. డిసెంబర్ ఫస్ట్ లాస్ట్ date అనమాట. ఇంకా ఈ రెండు కోర్సులకు సంబంధించి ఎవరైనా application చేయని స్టూడెంట్స్ ఉంటే తప్పకుండా application చేసుకోండి, మిస్ అవ్వదు. మళ్ళీ మళ్ళీ ఆపర్చునిటీ రాదు, మళ్ళీ ఎక్స్టెండ్ అయితే చేయరు డేట్స్, గుర్తుపెట్టుకోండి. సో దీనికి సంబంధించి ప్రవేశాలకు స్వీకరిస్తున్నటువంటి ఆల్రెడీ మనకు application గడువు అయితే అయిపోయింది, మీకు తెలుసు ఆల్రెడీ. మరొకసారి అయితే ఎక్స్టెండ్ చేశారు, డిసెంబర్ ఫస్ట్ లాస్ట్ date. ఇంకా చేయని ఎవరైనా స్టూడెంట్స్ ఉంటే, విద్యార్థులు ఉంటే తప్పకుండా అయితే ఇమీడియట్లీ application అయితే చేసుకోండి. చివరి అయితే ఇదే లాస్ట్, మళ్ళీ ఒకసారి అయితే పొడిగించారు, గుర్తుపెట్టుకోండి. దీనికి సంబంధించినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో స్టూడెంట్స్, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కానీ దానికి సంబంధించిన ఇంకేమైనా ఉంటే అవన్నీ కూడా సమకూర్చుకొని ఇమీడియట్లీ application అయితే చేయండి, December first last date. So దీనికి సంబంధించినటువంటి వెబ్సైట్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. రెండు వెబ్సైట్ లింక్స్ ఉన్నాయి. ఆ వెబ్సైట్ లింక్లో మీరు అధికారిక వెబ్సైట్లోకి లాగిన్ అయిపోయి అక్కడ మీ యొక్క application అయితే కంప్లీట్ చేయండి. హోమ్ పేజ్లోకి లాగిన్ అయ్యి application ఉంటుంది, application సబ్మిట్ చేయండి. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏమేమి అడుగుతారో అవన్నీ కూడా ఫిల్ చేయండి, అటాచ్ చేయండి. మీ ఫోటో కావచ్చు, సైన్ కావచ్చు, కంప్లీట్గా ఫామ్ ఫిల్ చేసి సబ్మిట్ చేయండి. ఎందుకంటే డిసెంబర్ ఫస్ట్ లాస్ట్ date, మళ్ళీ మళ్ళీ అయితే date ఎక్స్టెండ్ కాదు. సో నేను చెప్పినటువంటి ఈ రెండు కోర్సులకు సంబంధించి అనమాట. Diploma in ophthalmic assistant course సంబంధించి ముప్పై సీట్లు, diploma in medical imaging technician సంబంధించి ముప్పై సీట్లు. ఈ రెండు కోర్సులకు వీళ్ళైతే మనకు telangana లో ఉన్నటువంటి sangareddy పారా మెడికల్ కాలేజీలో అయితే వీళ్ళు అప్లికేషన్లు ఇన్వైట్ చేస్తున్నారు. సో ఎవరైతే ఇంకా చేయని స్టూడెంట్స్ ఉంటే తప్పకుండా application చేసుకోండి. మరి ఎందుకంటే date ఆల్రెడీ ఎక్స్టెండ్ చేశారు, మరొకసారి ఎక్స్టెండ్ ఉండదు కాబట్టి. సో ఇదన్నమాట information. Information అండ్ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో తప్పకుండా డిసెంబర్ ఫస్ట్ లాస్ట్ date అనమాట. నేను చేసే వీడియో ఇది థర్టీ నాడు చేస్తున్నాను, మీకు మేబీ ఫస్ట్కి వస్తుండొచ్చు. డిసెంబర్ ఫస్ట్ లాస్ట్ date ఆనాడే కాబట్టి తప్పకుండా application చేయండి. ఈ వీడియో అండ్ information నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. This is Chandu, me Cryantech zero five zero eight.